మంగళగిరి నిడమర్రు రోడ్లో గల వ్యవసాయ మార్కెట్ యార్డు ప్రాంగణంలో గత నాలుగు వారాలుగా శ్రీ వెంకటేశ్వర యోగ సేవా కేంద్రం ప్రధాన కేంద్రం మంగళగిరి వారి ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత యోగ శిక్షణా శిబిరం ముగింపు ఆనంద మహోత్సవం మే పద్దెనిమిదో తేదీ ఆదివారం ఉదయం జరిగింది. ఈ ఆనంద మహోత్సవ సభకు శిబిర నిర్వాహకులు శ్రీ యథాశక్తి యోగి గురూజీ మండ్రు శ్రీనివాస్ కుమార్ అధ్యక్షులుగా వ్యవహరించి సత్సంగాన్ని చేశారు. ఈ సత్సంగానికి ముఖ్య అతిథిగా ప్రముఖ యోగా గురూజీ కీర్తి యోగి మాతాజీ విచ్చేసి సాధకులను ఉద్దేశించి యోగ ప్రసంగం చేశారు. సేవా కేంద్రం అధ్యక్షులు సిహెచ్ గురప్ప, కన్వీనర్లు బి పార్థసారథి, జంజనం శంకర్, మండ్రు రాంబాబు తదితరులు పాల్గొన్నారు. యోగ సాధన ద్వారా శారీరక ఆరోగ్యం, మానసిక సంతోషం, ఆత్మానందం కలుగుతాయని ఉప ప్రధాన యోగాచార్యులు యథాశక్తి యోగి గురూజీ మండ్రు శ్రీనివాస్ కుమార్ తెలియజేశారు.
స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే. ఇదే రోజు ముగింపు సమావేశం కూడా చేసామన్నమాట. సుమారుగా అది ఆ శిబిరం నూట ముప్పై రెండో శిబిరం. అట్లా కోఇన్సిడెన్స్గా అన్ని కార్యక్రమాలు కూడా బాగా జరుగుతున్నాయి మీ అందరి సహాయ సహకారాలతో. ఇక ఈ శిక్షణా శిబిరంలో మనకి నలభై రెండు మంది చేరటం విశేషం. చాలా తర్వాత ఎక్కువ సంఖ్యలో మనకి సాధకులు రావటం అనేది విశేషంగా భావిస్తున్నాము. ప్లేస్ మారటం మూలాన కొంచెం మనం ప్రచారం అధికంగా చేయటం మూలాన ఈ సంఖ్యను మనం సాధించగలిగాము. ఇక ఈ శిబిరంలో నాలుగు వారాల పాటు నిత్యము హాజరై ఒక్కరోజు కూడా సెలవు పెట్టకుండా వచ్చిన వారికి మన కీర్తి యోగి గారి చేతుల మీదుగా, ఎందుకంటే మహిళలే ఎక్కువ మంది ఉన్నారు ఈ శిబిరంలో, ముప్పై మంది మహిళలు చేరారు. శిబిరంలో మొత్తం నలభై రెండు మందికి ముప్పై మంది మహిళలు, పన్నెండు మంది పురుషులు. అంత విశేషం, మహిళల్లో చైతన్యం బాగా తీసుకొచ్చింది ఈ శిబిరం. వారిలో సుమారుగా పదహారు మంది నిత్యం హాజరయ్యారు. ముప్పై మందిలో సుమారుగా పదహారు మంది నిత్యం హాజరయ్యారు. కనుక చాలా మధ్యలో మనకి చాలా ఆటంకాలు కూడా రావటం జరిగింది. మరి వారిలో ప్రథములుగా శ్రీమతి భవానీ యోగి మాతాజీ గారు ఇక్కడికి రావాల్సి ఉంది. విశేషం ఏమిటంటే ఈరోజు మన సేవా కేంద్రంలో ఏడు చోట్ల ముగింపు ఆనంద మహోత్సవాలు జరుగుతున్నాయి. విజయవాడలో నాలుగు, తెనాలిలో ఒకటి, రేపల్లిలో ఒకటి, మంగళగిరిలో ఒకటి. అతిథి గురువులు కోసం అని వెతుక్కోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. భవానీపురం శాఖ వారు నన్ను అతిథి గురువుగా రమ్మని పిలిస్తే నాకు ఇక్కడ ముగింపు సమావేశం ఉంది, అందున యాభైవ శిబిరం ఇది, నేను రాలేనని చెప్తే భవానీ యోగి గారు అక్కడికి వెళ్ళటం జరిగింది, లేకపోతే ఇక్కడికి వచ్చేవారు. వారికి కూడా ఒకసారి మనం కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. అలాగే ఆ తదుపరి శ్రీమతి కీర్తి యోగి మాతాజీ గారు గురువుగా బాధ్యతలు నిర్వహిస్తూ మంగళగిరిలో నూట ఇరవై ఆరు శిబిరాల వరకు కూడా వారి పాత్ర ఉంది.
ప్రతి ఆడవాళ్ళు గమనించండి, వ్యాయామం అవసరం మీకు, వ్యాయామం అవసరం. ఎందుకంటే ఉదాహరణ నేనే కాబట్టి ఈ అనారోగ్యవంతులుగా అవ్వ మారకుండా ఉండడానికి ముఖ్యంగా అసలు అనారోగ్యం అనేది రాకూడదండి. Prevention is better than cure అంటారు కదా ఇంగ్లీష్లో సామెత. అంటే వచ్చిన తర్వాత ప్రివెన్షన్ ఎందుకు, అసలు అసలు రాకుండానే చేసుకుందాం. ఎంత బాగుందో చూడండి. అసలు ఇటువంటివి అందుబాటులో లేని ప్రదేశాలు బోల్డ్ ఉన్నాయండి. డబ్బులు బోల్డ్ ఖర్చు పెట్టి వెళ్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఉచితంగా వచ్చినప్పుడు ఇటువంటి సాధనను వదిలిపెట్టకండి. మీకు దొరికింది, ఈ ప్రదేశాన్ని వాడుకోండి. ప్రతిరోజు సాధన చేయండి. ఒక్క అరగంట నుంచి నలభై ఐదు నిమిషాలు, ఒక గంట సేపు కుదిరితే గంట, లేదు నలభై ఐదు నిమిషాలు, లేదు ముప్పై నిమిషాలండి. మీకోసం మీరు కేటాయించుకోండి. చెప్తున్నా నిజంగానండి, దయచేసి చేతులు జోడించి నమస్కారం పెట్టి చెప్తున్నానండి ఆడవాళ్ళకు ముఖ్యంగా. ఎందుకంటే ఆడవాళ్ళల్లో ముప్పై ఐదు ఏళ్ళు దాటిన దగ్గర నుంచి రక్తహీనత అండి, ఐరన్ డెఫిషియన్సీ, మోకాళ్ళ నొప్పుల దగ్గర నుంచి. మీకు మోకాళ్ళ నొప్పులు రాలేదనుకుంటారు కానీ మొదలవుతాయండి. ఎందుకంటే కాల్షియం డెఫిషియన్సీ, ఇలా విటమిన్స్ డెఫిషియన్సీతో పాటు మనకు హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అండి ఆడవాళ్లకు ముఖ్యంగా. దానివల్ల ఏమవుతుందో తెలుసా, స్ట్రెస్ అండి, బాగా విపరీతమైన ఒత్తిడికి గురవుతూ ఉంటారు. పిల్లల్ని స్కూల్కి పంపించాలి, భర్తను ఆఫీసుకు పంపించాలి, ఇంట్లో అత్తమామల్ని చూసుకోవాలి, మళ్ళీ ఆఫీసులకి వెళ్ళే వాళ్ళు ఉంటారు, లేదా ఏదో ఒక పని చేసుకునేవాళ్ళు. ఇన్ని చేసినా కూడానండి మీకు హాయిగా పడుకోగానే నిద్ర పడుతుంది, అన్నం చూడగానే ఆకలేస్తుంది, బాగా చక్కగా తింటారండి. కడుపు నిండా తినండి, ఏం మానక్కర్లా, శుభ్రంగా తినండి. చక్కగా తింటూ హాయిగా రోజులో ఒక అరగంట నుంచి నలభై ఐదు నిమిషాలు ప్రతి స్త్రీ కూడా, ముఖ్యంగా ఇంటికి దీపం ఇల్లాలంటారండి. దీపమే కాదండి, మొత్తం అన్నీ ఆవిడే, ఆడదేనండి స్త్రీ. నిజంగా స్త్రీ బాగుంటే మొత్తం కుటుంబం అంతా బాగుంటుందండి. ఎందుకంటే ఆమె ఒక్క కరెక్ట్గా ఇంట్లో వంట చేస్తే ఏ అనారోగ్యం రాదండి మన మనకి. నిజంగా ఇవాళ స్విగ్గీలు, జొమాటోలు ఇవన్నీ వస్తున్నాయంటే ఆడవాళ్ళ బద్ధకమేనండి. వద్దు, ఆ బద్ధకాన్ని వదిలించేయండి, దూరం పెట్టండి, అనారోగ్యాన్ని దూరం పెట్టండి. ఇటువంటి యోగ సాధన చేస్తే మనం ఆరోగ్యంతో పాటు జ్ఞానాన్ని కూడా పొందుతామండి. మన బిడ్డలకి మనం దాన్నే మనం మనం తిరిగి మనం ఇవ్వగలిగే సంపద ఏంటంటే ఆస్తులు కాదండి. ఆస్తులు ఎవరైనా ఇస్తారు, మన తాత ముత్తాతలు ఇచ్చారు బోల్డు. ఆస్తులు కాదు, ఆస్తిలాగా ఇచ్చేది ఆరోగ్యమే చెప్పండి, తర్వాతది చెప్పాలి పెద్దగా, మహాభాగ్యం. ఆ భాగ్యాన్ని ఇవ్వండి మీ బిడ్డలకి, మీ భర్తలకి, మీ అత్తమామలకి. చక్కటి ఆయుర్వేద చిట్కాలు ఉంటాయి ఇక్కడ. ఆ చిట్కాలను తెలుసుకుంటూ చక్కగా యోగ సాధన చేయండి. ఈ యోగ సాధన వల్ల ఆరోగ్యంతో పాటు ఆనందం వస్తుందండి. దాంతో పాటు చక్కటి ఆధ్యాత్మిక చింతన కూడా ఏర్పడుతుందండి. భగవంతుడు, పెద్దలు ఎలా ఉండాలి, మన జ్ఞానంతో ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా. కాబట్టి
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ వెంకటేశ్వర యోగ సేవా కేంద్రం మంగళగిరి ప్రధాన కేంద్రం ఆధ్వర్యంలో నూట ఎనభై ఎనిమిదవ యోగ శిక్షణా శిబిరం ఈరోజు విజయవంతంగా పూర్తయిన సందర్భంగా ఈ సత్సంగ కాలక్షేపం జరుగుతూ ఉన్నది. ఈ యోగ శిక్షణా శిబిరాన్ని శ్రీ యథాశక్తి యోగి గురూజీ చాలా సమర్థవంతంగా నిర్వహించారు. వారు యోగా గురువై శిక్షణా శిబిరాలు నిర్వహించడం మొదలుపెట్టాక ఇది యాభైవ యోగ శిక్షణా శిబిరం కావడం చాలా విశేషం. యాభై శిబిరాలు నిరంతరాయంగా వారు నిర్వహిస్తూ వచ్చారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఆగస్టు నెల పదవ తేదీన మనం ఈ యోగా కేంద్రాన్ని ప్రారంభించాం. మంగళగిరికి శ్రీ లక్ష్మీ నృసింహ స్వామివారికి మన యోగానికి అవినాభావ సంబంధం ఉంది. స్వామివారి యొక్క అనుగ్రహంతో పర్వతం పైన నేను ధ్యానం చేస్తూ ఉండగా కలిగిన సంకల్ప ఫలితంగా మన యోగా కేంద్రం ఆవిర్భవించింది. ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ప్రజలకి ఆరోగ్యపరంగా యోగాసన ప్రాణాయామాల శిక్షణ, ధ్యాన శిక్షణ, ఆధ్యాత్మిక విషయాల పట్ల అవగాహన కలిగిస్తూ సంతోషాన్ని, ఆరోగ్య అవగాహనని, సంపూర్ణమైనటువంటి వ్యక్తిత్వాన్ని కలిగించే విధంగా ఈ శిక్షణా కార్యక్రమాలు నిర్వహింపబడుతూ ఉండడం చాలా ఆనందదాయకం. మూడు దశాబ్దాలు దాటిన తర్వాత కూడా నలభై ఒక్క మంది సాధకులతో ఈ నూట ఎనభై ఎనిమిదవ శిబిరం విజయవంతం కావడం వెనుక శ్రీ యథాశక్తి యోగి గారు, అంటే శ్రీ మండ్రు శ్రీనివాస్ కుమార్ గారి యొక్క కృషి చాలా ఉన్నది. ఆయన స్వయంగా తన వాహనానికి మైకు కూడా కట్టుకొని మార్కెట్ యార్డ్లో శిబిరం ప్రారంభం అవుతుంది అంటూ ప్రచారాన్ని కూడా చేశారు. ఏదైనా అంకిత భావంతో చేసినటువంటి కృషికి భగవంతుని యొక్క, సమాజం యొక్క
అనుగ్రహం ఉంటుందనడానికి ఇది ఒక నిదర్శనం. వారి యొక్క నిరంతర కృషి, శాస్త్రీయమైన ఆలోచన విధానం, గురుభక్తి, అవగాహన ఇవన్నీ కూడా యాభై శిబిరాలు నిర్వహించడానికి కావలసిన సామర్థ్యాన్ని వారికి కలిగించాయి. అలాగే భగవంతుడు నా చేత వారిని ఈ యోగా కేంద్రానికి ఉపప్రధాన యోగాచార్యులుగా నియమింపజేశారు. అది కూడా ఒక విశేషం. వారి యొక్క ఈ కృషిని హృదయపూర్వకంగా ప్రశంసిస్తున్నాం. ఈ శిబిరం విజయవంతం కావడంలో వారికి సంపూర్ణమైన సహకారాన్ని అందించిన వారు శ్రీ బాలభాస్కర యోగి గారు. వీరు మన మంగళగిరి శాఖకి అధ్యక్షులుగా కూడా ఉన్నారు. అలాగే శ్రీ సంయోజన యోగి, శ్రీమతి మందార యోగి దంపతులు కూడా విశేషమైన కృషి చేస్తూ వచ్చారు. వారికి కూడాను హృదయపూర్వక శుభాభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ కార్యకర్తలు కూడా చాలా అంకిత భావంతో ఉన్నటువంటి వాళ్ళు, ఎంతో శ్రద్ధాసక్తులతో యోగ సేవను అందిస్తూ వారి వ్యక్తిగతమైనటువంటి కొన్ని సమస్యలు, బాధ్యతలు ఉన్నప్పటికీ యోగానికి వారు ఇచ్చేటటువంటి ప్రాధాన్యత కూడా చాలా గొప్పగా ఉంది. అలాగే మంగళగిరి శాఖకు మరొక గురువుగారు శ్రీ లోకనాథ యోగి గారు, వారు యథోచితంగా నిత్య సాధన నిర్వహిస్తూ అలాగే నూతన శిబిరంలో కూడా వారి యొక్క అవసరం ఉన్నప్పుడు తప్పకుండా వారు కూడా తరగతులను తీసుకుంటూ చేస్తున్నటువంటి కృషి చాలా అభినందనీయం. ఇక మార్కెట్ యార్డ్లో ఈ కార్యక్రమం జరగడంలో ఈ యార్డు యొక్క చైర్మన్ గారు శ్రీ జవ్వాది కిరణ్ చంద్ గారి యొక్క సహకారం, ప్రేమ చాలా గొప్పవి. ఈ యార్డులో మన యోగా కార్యక్రమం నిర్వహించుకునే అవకాశాన్ని కల్పించినటువంటి శ్రీ కిరణ్ చంద్ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ప్రత్యక్షంగాను పరోక్షంగాను సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా శ్రీ వెంకటేశ్వర యోగ సేవా కేంద్రం తరపున ప్రత్యేక ధన్యవాదాలు, శుభాశిస్సులను తెలియజేస్తూ ఉన్నాము. ఈ విశేష సందర్భంలో శ్రీ యథాశక్తి యోగి గురూజీ గారి దంపతులకు, కార్యకర్తలకు, శ్రీ లోకనాథ యోగి గురూజీ గారికి మంగళగిరిలో ప్రారంభం నుండి విశేషంగా సేవలందిస్తూ గురువుగారికి చేదోడు వాదోడుగా ఉంటూ చక్కటి సత్ప్రవర్తనతో ఈ శిబిరాలు విజయవంతం కావడంలో సేవలందిస్తూ వచ్చిన శ్రీమతి భవానీ యోగి మాతాజీ గారికి, ఇంకా అనేక కార్యకర్తలకి అందరికీ వేదాశీర్వచనాన్ని తెలియజేస్తూ ఉన్నాం. ఓం శతమానం భవతి శతాయుష్మంతః పురుషః ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి దీర్ఘమాయుః. శ్రీ అలవేల్మంగా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవతానుగ్రహ ప్రాప్తిరస్తు. హరి ఓం.